Maurimuchatlu. Hello friends, welcome to Maurimuchatlu. మా ఊరి మీ ఊరి అన్ని ఊర్లు ముచ్చట్లు అయితే ఇప్పుడు చెప్పేసుకుందాం. మనం ప్రజెంట్ వచ్చేసి మన మంగళగిరి కృష్ణా బ్యారేజ్ వైపు నుంచి విజయవాడ నుంచి మంగళగిరి వెళ్ళే రూట్లో అయితే ఉన్నాం అనమాట. ఇటువైపు నుంచి మన డాంబాస్కోల్ రోడ్లోకి అయితే తిరగాలి. ఇటు నుంచి మనం ఎర్రబాలెం అటు సైడ్ కూడా వెళ్ళిపోవచ్చు. అలాగే ఇది చూసుకున్నామంటే బాబూజీ జగజ్జీవన్ రావు ముఖద్వారం అనమాట. ఇటు నుంచి లోపల రంగాల్ని ఇదిగోండి మన నవులూరు సెంటర్లోకి అయితే వస్తాం. ఇలాగ మనం స్ట్రైట్గా అయితే వెళ్ళిపోవాలన్నమాట. అయితే మనం ఇప్పుడు వెళ్తుంది వచ్చేసి మన మంగళగిరి నవులూరు దగ్గరలో ఉన్న Amaravati A C A international cricket stadium అన్నమాట. అది ఆల్రెడీ నేనైతే వన్ వీక్ బ్యాక్ అయితే వీడియో చేశాను అనమాట.
పోయినసారి మనం నిర్మల్ రోడ్లో నుంచి అయితే వచ్చాం కదా, అటు నుంచి ఈసారి అయితే మనం నవులూరు ఊళ్ళో నుంచి అయితే వెళ్తున్నాం. ఈ ఇటు సైడ్ కూడా ఏదో అప్డేట్ అయితే జరుగుతుంది. ఇది మొత్తం పూర్తయిన తర్వాత మీకైతే ఎప్పటికప్పుడు చూపిస్తా. ఇది వచ్చేసి ఉడా కాలనీ అన్నమాట.
అమరావతి దగ్గరలో ఒక పెద్ద అప్డేట్ అయితే జరుగుతుంది. అది వీడియో అయితే స్టేడియం వీడియో అయితే పెట్టానమాట. ఇప్పుడు లోపల కూడా చూపిమంటున్నారు ఎంతవరకు అప్డేట్ అయింది ఏందనేది అయితే. లోపలికి అయితే మొన్నటిదాకా మనల్ని వెళ్ళలేము. ఈ రోజు మన నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా అయితే మనల్ని అయితే లోపలికి ఎలో చేస్తున్నారు అనమాట. లోపల మొత్తం ఎలా ఉంది ఏందనేది అయితే మొత్తం వెళ్ళి చూద్దాం. చూసారు కదా మొత్తం ఎంత బాగుందో. లోపలికి వెళ్ళి మొత్తం ఎక్కడి వరకు అప్డేట్ అయింది ఏందనేది అయితే చూద్దాం. నేనైతే టోర్నమెంట్లో అంటే నేను అక్కడ జరుగుతేమో అనుకున్నా, కాకపోతే లోపలైతే పెట్టారనమాట. చూద్దాం వెళ్ళి. ఫస్ట్ టైం మన ఆంధ్రప్రదేశ్ అమరావతి దగ్గరలో మ్యాచెస్ అయితే కండక్ట్ చేశారన్నమాట మన ఎమ్మెల్యే గారు, మన మంగళగిరి ఎమ్మెల్యే గారు అనమాట, IT minister.
Every day, every corner of the ground, encourage young cricket ప్రేక్షకులు jump back from in this international cricket ground. Over number six, further restriction to the last over.
చూసారు కదా ఫ్రెండ్స్ లోపల ఎలా ఉంది ఏంటనేది అయితే మొత్తం చాలా పెద్ద స్టేడియం పైదాకా.
Vasu
ఇంకా పెయింటింగ్స్ అవి అయితే ఫినిషింగ్ అవ్వాల్సి ఉంది.
కొంచెం ఆపి ఐదో నెంబర్ బౌండరీ
కాకపోతే థర్టీ సిక్స్ థౌజండ్ మెంబర్స్ అంట సిట్టింగ్ కెపాసిటీ వచ్చేసి. మీరే అర్థం చేసుకోవచ్చు ఎంత పెద్ద స్టేడియం.
ఎడ్జ్
మ్యాచ్ ఆల్రెడీ జరుగుతుంది.
అదే
ఓకే ఫ్రెండ్స్, మన స్టేడియం వీడియో అయితే చూసారు కదా మీరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి. అమరావతి గురించి, మన అమరావతి చుట్టుపక్కల ఏరియాల్లో ఏ అప్డేట్ అయినా కానీ ముందు మన ఛానల్లో పెట్టేటట్టయితే నేను చూసుకుంటాను. మీరు ఒక చిన్న సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్.
మన first International cricket స్టేడియంలో అయితే మన మంగళగిరి వాళ్ళదే ఫస్ట్ మ్యాచ్ కూడా అయితే రన్ అవుతుంది అనమాట.
Thanks for watching.
చూసారు కదా, అలా ఉంటది మరి.